జియో పాలిటిక్స్ లో చాలా మార్పులు జరగబోతున్నాయి. అందులో భాగంగా ఆగస్టు 18న చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ భారత్ కు వస్తున్నారు. మీకు గుర్తుందో లేదో, వాంగ్ యూ ఇటీవల ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశాడు. డ్రాగన్ ఎలిఫెంట్ కలిస్తే అద్భుతాలు జరిగే అవకాశాలు ఉన్నాయని. అతని దృష్టిలో డ్రాగన్ అంటే చైనా, ఎలిఫెంట్ అంటే భారత్. ఇకపోతే మన ప్రధానమంత్రి మోడీ గారు ఆగస్టు 31న చైనా వెళ్తున్నారు. దాదాపు 8 సంవత్సరాల తర్వాత మోడీ గారు చైనాలో పర్యటించబోతున్నారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. The print article ప్రకారం మోడీ గారు చైనా వెళ్లే ముందు అంటే ఆగస్టు 30న జపాన్ ని సందర్శించబోతున్నారు. ఎందుకు మోడీ గారు చైనా వెళ్లే ముందే జపాన్ వెళ్తున్నారు? అసలు డైరెక్ట్ గా చైనానే వెళ్ళొచ్చు కదా. దానికి కారణం జియో పాలిటిక్స్ లో బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కోసం. చైనా, జపాన్ అనేవి అంత స్నేహపూర్వక దేశాలు కాదు. చైనా ఏ దేశంతో విరోధం పెట్టుకుంటే ఆ దేశానికి జపాన్ మద్దతుగా నిలబడిన సందర్భాలు చాలా ఎక్కువ. కాబట్టి మోడీ గారు చైనా పర్యటనకు ముందే జపాన్ వెళ్లడం వెనుక చెక్ అండ్ బ్యాలెన్స్ వ్యూహం ఉంది. అంటే చైనాకి ఇండైరెక్ట్ గా ఒక స్వీట్ వార్నింగ్ ఇవ్వడం అన్నమాట. ఇలాంటి వ్యూహాన్ని మోడీ గారు రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా యూజ్ చేశారు. అప్పట్లో రెండు దేశాల నాయకులతో సమావేశమై ఎవరి సైడు తీసుకోకుండా బ్యాలెన్స్ గా ఉన్నారు. జియో పాలిటిక్స్ లో ఎప్పుడూ కూడా బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. మీరు అడగచ్చు, చైనా మన శత్రువు కదా, పాకిస్తాన్ కి మద్దతు ఇస్తుంది కదా, మరి భారత్ తో ఎలా కలుస్తుందని. అది నిజమే. కానీ జియో పాలిటిక్స్ లో ఎవరు ఎవరికి శత్రువులు కారు, అలాగే ఫ్రెండ్స్ కారు. ఎవరి ప్రయోజనాలు వాళ్ళకి అవసరం. ఆ ప్రయోజనాల మీదనే జియో పాలిటిక్స్ నడుస్తాయి. ఇక్కడ చైనా పాకిస్తాన్ సంబంధాలు కూడా ప్రధానంగా ఆర్థిక ప్రయోజనాలు, ఎకానమిక్ కారిడార్ కోసమే తప్ప వాళ్ళిద్దరూ అన్నదమ్ములేమీ కాదు. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు ప్రస్తుతం రష్యా పర్యటనలో ఉన్నారు. ఆయన అందించిన సమాచారం ప్రకారం ఈ ఏడాది చివరిలో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ ని సందర్శించబోతున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత పుతిన్ గారి తొలి భారత పర్యటన ఇది. ఈ పరిణామాలన్నింటినీ చూస్తుంటే రాబోయే కాలంలో జియో పాలిటిక్స్ లో చాలా పెద్ద చేంజెస్ జరగబోతున్నాయి అనిపిస్తుంది. ఒకవేళ భారత్, రష్యా, చైనా కలిస్తే మొదటి దెబ్బ అమెరికన్ గ్లోబల్ లీడర్షిప్ కే. ఈ మూడు దేశాలు కలిసి తమ ట్రేడ్, ఇంధన, డిఫెన్స్ లావాదేవీలను డాలర్ తో కాకుండా వేరే కరెన్సీలో చేస్తే డాలర్ డిమాండ్ తగ్గి అమెరికా ఆర్థిక ప్రాబల్యం దెబ్బతింటుంది. ఇది 100% జరుగుతుందా అంటే చెప్పలేం, కానీ జరిగే అవకాశం మాత్రం కూడా తప్పకుండా ఉంది.